టాలీవుడ్ లో కామెడీ విలన్ గా మంచి గుర్తింపు తెచ్చుకున్న వారిలో ఫిష్ వెంకట్ ఒకరు. హైదరాబాద్ లో పుట్టి పెరిగిన అతను తన యాస, నటనతో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. 2000 సంవత్సరంలో సమ్మక్క సారక్క సినిమాతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఫిష్ వెంకట్ ఇప్పటి వరకు వందలాది సినిమాల్లో నటించారు. తన నటనతో తెలుగు ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించిన ఫిష్ వెంకట్ గత కొన్ని రోజులుగా సినిమాల్లో కనిపించడం లేదు. అతను చివరిసారిగా గతేడాది రిలీజ్ అయిన నరకాసుర సినిమాలో కనిపించారు. అంతకుముందు కూడా అడపాదడపా మాత్రమే మూవీస్ లో కనిపించారు. అయితే గత కొన్ని రోజులుగా సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఉన్న ఫిష్ వెంకట్ తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఈ క్రమంలోనే తన కుటుంబం దీనస్థితిలో ఉందని ఎవరైనా ఆదుకోవాలని వేడుకుంటున్నారు. ఆయాసం బాగా రావటంతో ఇటీవల ఆసుపత్రికి వెళ్లాను. అయితే అక్కడ వారం రోజులు చికిత్స అందించిన తర్వాత డయాలసిస్ చేయాలని వైద్యులు చెప్పారు. అదేంటో మాకు అస్సలు తెలీదు. ఎందుకైనా మంచిదని నిమ్స్ లో జాయిన్ అయ్యా. అక్కడే డయాలసిస్ చేయాలనుకుంటున్నారు. సుమారు ఏడాదిన్నర కాలంగా డయాలసిస్ చేసుకుంటూ ఉన్నారు. 4 ఏళ్ల క్రితం కాలికి చిన్న దెబ్బ తగిలింది. అదే టైంలో బీపీ, షుగర్ కూడా రావడంతో కాలు మొత్తం ఇన్ఫెక్షన్ కు గురైంది. డాక్టర్లు ఆపరేషన్ కూడా చేశారు. అప్పటి నుంచి నా పరిస్థితి ఇలా అయిపోయింది. 2 కిడ్నీలు కూడా ఫెయిల్ అయ్యాయి. ఇప్పుడు నేను ఇంటి దగ్గరే ఉంటున్నాను. అనారోగ్య పరిస్థితుల కారణంగా ఎన్ని సినిమా ఛాన్సులు వచ్చినా వెళ్ళలేకపోతున్నాను. డబ్బులు లేకపోవడంతో గాంధీ ఆసుపత్రిలో వైద్యం చేయించుకుంటున్నాను. ప్రస్తుతం నా కుటుంబం గడవటానికి చాలా కష్టంగా ఉంది అని భావోద్వేగానికి లోనయ్యారు ఫిష్ వెంకట్. ఎన్నో సినిమాల్లో తన కామెడీ విలనిజంతో కడుపుబ్బా నవ్వించిన ఫిష్ వెంకట్ ఇప్పుడు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. అతని దీన పరిస్థితి చూసి ఇండస్ట్రీకి చెందిన పెద్దలు ఎవరైనా ఆదుకోవాలని అభిమానులు, నెటిజన్లు కోరుతున్నారు.